అందరికీ నమస్కారం. ఈరోజు మన భారత రాయబారి కార్యాలయం వాళ్ళు ఉన్నతాధికారులు మనల్ని ఇక్కడ పిలిపించి, ఏదైతే గత 10 రోజుల నుంచి ఇక్కడ జరుగుతున్నటువంటి సోషల్ మీడియాలో మనం చూస్తూనే ఉన్నాం, ఆ ఇద్దరు ఎవరైతే ఆ మహిళలు, మన తెలుగు మహిళలు చనిపోయారో వాళ్ళకు సంబంధించినటువంటి కొన్ని బంగారు కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి అన్నీ కూడా మిస్ అవ్వటం, వాటిపైన చాలామంది ఈవెన్ టిక్ టాక్, సోషల్ మీడియాలో అందరూ కూడా చాలా వరకు పోరాటం జరిగింది. అవన్నీ కూడా మన జిలకర మురళీరాయలు గారు ఇక్కడికి వచ్చిన తర్వాత అవి ఏమైనాయి, ఏమి, నిన్న ఇక్కడ భారత రాయబారి కార్యాలయంలో ఏం జరిగింది, ఎలాంటి వాళ్ళ మధ్యన సంభాషణ జరిగింది, దాని తర్వాత ఈరోజు మార్చురీ దగ్గర ఎలా జరిగింది, ఫైనల్లీ వాళ్ళకు ఒక న్యాయం చేకూరింది, న్యాయం అనేది చేకూరింది. వాళ్ళకు ఆ ఆర్నమెంట్స్ అనేది తిరిగి వాళ్ళకి ఇంటికి పంపిస్తున్నారు. కాకపోతే మిత్రులారా, ఒక బాధాకరమైన విషయం ఏమిటంటే, ఏదన్నా ఒకటి జరిగితే మన తెలుగు వాళ్ళు ఇక్కడ వాలంటీర్గా ఉన్నారు అనేది మన అందరూ కూడా తెలుగువారు గర్వించదగ్గ విషయం అది. అలాంటిది ఈరోజు మన జిలకర మురళీరాయలు గారిని వాలంటీర్గా ఇక్కడ ఎంబసీకి కానీ అతనికి కానీ ఎలాంటి సంబంధం లేదు అనే విధంగా ఆ వాలంటీర్గా అతన్ని తీసివేయడం, దాని తర్వాత అఫిషియల్గా ఒక ముగ్గురిని మనము ఆ ముగ్గురిని కూడా మీకు పేర్లతో సహా అన్నీ కూడా మీకు తెలియజేస్తాను. వాళ్ళని సంప్రదించండి. ఏదన్నా ఉంటే థర్డ్ పర్సన్ అనేది లేకుండా డైరెక్ట్గా మీరు ఎంబసీని సంప్రదించండి. ఎంబసీ అన్ని రకాలుగా మీకు సహాయ సహకారాలు అందించడానికి ఇక్కడ వాలంటీర్స్ ఉన్నారు. మీరు మూడో పర్సన్ దగ్గరికి పోయి ఆ లేనిపోని అపోహలు టిక్ టాకుల్లో, ఫేస్బుక్లో లేనిపోని అపోహలకు పోయి గందరగోళంలో మాత్రం పడద్దండి. అలాంటి పడకుండా ఎంబసీని సంప్రదించండి. ఒకవేళ చిన్న చిన్న సలహాలు ఏదన్నా ఉంటే మాలాంటి వ్యక్తులను అడిగితే మేము 100% మీకు న్యాయం చేకూర్చే విధంగా, పలానా దగ్గరికి వెళితే మీకు న్యాయం జరుగుతుంది, ఇలా వెళ్ళండి అని చెప్పడానికి ఎప్పుడూ కూడా మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే టిక్ టాక్, ఫేస్బుక్లో వాళ్ళ కోసం చాలా వరకు అన్ని రకాలుగా పోరాడారు. కాకపోతే మిత్రులారా, ఎక్కడా కానీ మనం మాట్లాడే భాష, మనం మాట్లాడే పద్ధతి, మన భావ వ్యక్తీకరణ, వ్యక్తపరిచే విధానము కొంచెం కంట్రోల్గా పెట్టుకొని, తప్పుడు మాటలు, తప్పుడు ఇది చేస్తే ప్రతి ఒక్కటి కూడా రికార్డ్ అవుతున్నాయి. మన కఠినంగా మనల్ని శిక్షించే అవకాశం, మీరు మంచి చేయబోయి మీరు కూడా ఇరుక్కునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎలాంటి తప్పుడు మాటలు లేకుండా మీకు ఏ తోచినట్టుగా ఒక సలహా ఇవ్వటంలో ఎలాంటి తప్పు లేదు. అలాగే వారికి న్యాయం చేకూరాలని అనేక రంగాలలో కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మిత్రులారా, మేము ఒక అభియోగం ఒక వ్యక్తి పైన వచ్చినప్పుడు దాన్ని ఒక కులానికో లేదా ఒక పార్టీకో ఒక కమ్యూనిటీకో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో చేర్చకండి. ఎందుకంటే ఆ తప్పు చేసింది, ఆ అభియోగం అనేది ఒక వ్యక్తి పైన ఉంటుంది కానీ కులం మొత్తం చేయలేదు, పార్టీ మొత్తం చేయలేదు అనేది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మేము జనసేన పార్టీలో ఉన్నాం. జనసేన పార్టీ అనేది ఎప్పుడూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్తాడు, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నేను తప్పు చేసినా నా తల తీసే చట్టాలు రావాలని కోరుకున్నటువంటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పార్టీ జనసేన పార్టీ. అలాంటి జనసేన పార్టీలో ఎవరైనా తప్పు చేశారు అంటే ఎప్పుడూ కూడా ఆ తప్పును వెనకేసుకొని రాదు. అలాంటి వారికి కఠిన శిక్ష పడేంత వరకు కూడా పోరాడుతుంది జనసేన పార్టీ. కాబట్టి మిత్రులారా, ఆలోచించి మాట్లాడండి. ఇక్కడ పార్టీలు కాదు, కులాలు కాదు, మతాలు కాదు, ప్రాంతాలు కాదు, వ్యక్తికి అక్కడ వారికి అన్యాయం జరిగినప్పుడు ఆ అన్యాయం గురించి మాట్లాడేది, వారికి న్యాయం చేకూర్చే విధంగా మనం మాట్లాడుకున్నాం. అందరం కూడా కలిసిమెలిసి మన తెలుగు వాళ్ళు, ఎందుకంటే మిత్రులారా, ఈరోజు ఇక్కడికి వస్తే మన తెలుగు వాళ్ళు అంటేనే ఒక రకంగా చూస్తున్నారు. అంటే ఈ విషయాలు ఈ సోషల్ మీడియాలో లేకుంటే ఈ సంఘటన జరిగిన తర్వాత మన తెలుగు వాళ్ళని చాలా తక్కువగా చూసినట్టు అనిపిస్తుంది నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత. కాబట్టి మనం అందరం కూడా ఐకమత్యంగా ఉన్నాం. మన తెలుగు జాతిని మనము పైకి తెచ్చి అన్ని కమ్యూనిటీలతో సహా మనం కూడా పైనుండే విధంగా మన అందరం కూడా ప్రవర్తిస్తామని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటాను.